హాయ్ అండి, welcome back to our channel Durga cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే పాలకూరతో ఒక వెరైటీగా కర్రీ అయితే చేయాలనుకున్నానండి. ముందుగా పాలకూరను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. బాగా శుభ్రంగా ఒక మూడు సార్లు అయితే వాటర్ వేసుకుని కడిగేసుకుని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. అందులోకి ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఒక ఐదు కోడిగుడ్లు అయితే చితగొట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని అయితే బాండీ పెట్టుకున్నాను. బాండీ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఇది పాలకూర వేపుడు కాబట్టి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇవసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చిని, ఇవైతే వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇందులోకైతే నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లి
ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి పాలకూర అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకుని ఒకసారి అయితే గట్టి పెట్టి తిప్పుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనం మళ్ళీ అయితే మూత పెట్టేసుకుని ఒక పావు గంట సిమ్లో అయితే పెట్టుకుని ఉంచుకుందాం. చూసారు కదా, పావు గంట అయిన తర్వాత కూడా ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ అంతా బాగా ఎగిరిపోయి నూనె అయితే పైకి వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఇప్పుడు కూర అయితే మనకి దగ్గర పడింది కాబట్టి మనం ముందుగా అయితే గుడ్లు అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అదైతే వేసేసుకోవాలి. ఇది చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ కూర. ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలకు కూడా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ గుడ్లు వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే గట్టి పెట్టి కలిపేసుకోవాలి. ఈ విధంగా గట్టి పెట్టి తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వస్తుంది. కూర అయితే దగ్గర పడిపోయినట్టే. ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేపుకోవాలన్నమాట.
అంతే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నూనె అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయినట్టే అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. ఇలా పాలకూర గుడ్డు ఇలా ఈ విధంగా ఒకసారి వండి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా కూడా ఉంటుంది కూర. తిన్న కొద్ది కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.